బైబిల్ చాలామంది చదవడానికి ఎందుకు ఇష్టపడారంటే ఈ చిన్న చిన్న బేసిక్స్ తెలియదు, చిన్న చిన్న ఈ ప్రాథమికమైనటువంటి సంగతుల మీద కూడా సరైన అవగాహన లేకపోవటం వల్ల చదవాలనే ఆసక్తి పోతుంది. అందుకే కదండి 5 దినాల ఈ మహాసదస్సు లక్షల రూపాయల ఖర్చు పెట్టి ఏమంటే క్రైస్ట్ చర్చిలు పాండురంగపురంలో ఉన్న చిన్ని సంఘం మీ ముందుకు తీసుకుని వచ్చిందండి. ధనవంతులు కాదు, మీకు తెలుసు కదా, పేదవాళ్ళే. మీరు డబ్బుల గురించి మీరు ఏం వరి అవ్వకండి, మీ దగ్గర ఎంత ఉన్నాయో పెట్టండి, మిగిలింది ఎంతో అది నేను చూసుకుంటాను. ఎందుకంటే అందరూ నాతో మీటింగ్లు పెట్టిస్తున్నారే డేట్స్ తీసుకొని, మరి నేను పెట్టకూడదా? అందరూ నాతో మీటింగ్లు సభలు పెట్టించి వాక్యం వినిపిస్తున్నప్పుడు నేనెందుకు కన్వీనర్గా ఉండకూడదు, నేనెందుకు ఖర్చు పెట్టకూడదు? నేనే ఇక నుంచి ప్రతి ఏటా జరిగే బైబిల్ పరిశోధనా సదస్సులో ఈ సభలకు సంఘం ఎంత పెడుతుందో అందులో ఎవరు ఎక్కువ ఇస్తారో అంతకంటే ఎక్కువ పెట్టుబడి నాదే ఉంటుంది ఈ సభల కోసం. ఇదేదో ఆవేశంతో రాజకీయ నాయకుడు వాగ్దానం చేసిన వాగ్దానం లాంటిది కాదు ఇది. ఇది బైబిల్ పట్టుకున్న ఒక సేవకుడు, ఒక దైవజనుడిగా నేను మీకు ఇచ్చే మాట కాదు, మీ చేత చప్పట్లు కొట్టించుకోవడం చెప్తున్న మాట కాదు, పరమందున్న దేవుడికి ఇచ్చే మాట ఇది. నేను బ్రతికేదే ఆయన కోసం, చావైనా ఆయన కోసమే.